బలవంతపు పెళ్లి కారణంగా కాళ్ల పారాణి ఆరకముందే ఓ నవవధువు బలవన్మరణానికి పాల్పడి చికిత్స పొందుతూ నిన్న రాత్రి మృతి చెందింది. ఈ హృదయ విదారకర ఘటన వికారాబాద్ జిల్లా పరిగి మండలం మోత్కూరు గ్రామంలో చోటు చేసుకుంది. కొడంగల్ నియోజకవర్గం కోస్గి మండల పరిధిలోని చంద్రవంచ గ్రామానికి చెందిన మైబమ్మ మల్లయ్యల కూతురు శ్రీలతను ఈ నెల 26న ఫరూక్ నగర్ మండలం భీమవరం గ్రామానికి చెందిన మల్లేష్కిచ్చి కుటుంబీకులు వివాహం జరిపించారు. నవదంపతులు మరుసటి రోజు 27న మోత్కూరులో ఉంటున్న మేనమామలు చిన్నయ్య, హనుమంతు నివాసానికి వచ్చారు. కాగా 28వ తేదీన నవవధువు పురుగుల మందు తాగి బలవన్మరణయత్నానికి పాల్పడింది. ఇది గమనించిన బంధువులు హుటాహుటిన చికిత్స నిమిత్తం పరిగి, అటునుండి మెరుగైన చికిత్సకి హైదరాబాద్ తరలించగా చికిత్స పొందుతూ నిన్న రాత్రి కన్నుమూసింది. ఇష్టం లేని బలవంత పెళ్లి చేసినందుకే నవవధువు బలవన్మరణానికి పాల్పడినట్లు గ్రామస్తులు తెలిపారు.